Hello everyone, నమస్తే అందరికీ. సో ఇవాళ మనది నాటుకోడి కూర. సో దానికి కావాల్సినవన్నీ నేను కొయ్యంగా చూపించిన అవసరం లేదు మీకు, కోసిన చూపెడితే మీరు అర్థం చేసుకుంటారు కదా ఎట్లా. అల్లం వెల్లిపాయ, జాజి, అది జాజికాయ జాపత్రి ఏం లేదు కానీ అది కట్టెలు ఉన్నాయి కదా, ఆకులు, బాగా ఏంటి బగారాకు అంటారు దాన్ని, యా ఆ పువ్వు. నెక్స్ట్ ఈ చికెన్ వచ్చేసి కంపంగ్ చికెన్ అనమాట. కంపంగ్ అంటే నాటుకోడి అనమాట, మలేషియా నుంచి వస్తుంది అనమాట. ఇది పదిహేను తారీఖు పద్నాలుగు తారీఖు నాడు ఇది అక్కడ కట్ చేసిరనమాట. అంటే ఫ్రెష్గా అంటే మనకు అదే రోజు దొరకదు అనమాట. సో ఇది అక్కడ మనకు షాపులనే కట్ చేసి ఇస్తారు. మనకు కావాలంటే చిన్న చిన్న పీసులు కట్ చేసుకోవచ్చు. ఇది మలేషియా నాటుకోడి. దీని ధర వచ్చేసి ఒక నైన్ హండ్రెడ్ గ్రామ్స్కి పదకొండు డాలర్ల పది సెంట్లు ఉంటుంది. అంటే మన ఊరు డబ్బుల్లో ఒక ఆరు వందల చిల్లర వేసుకోవచ్చు. సో మన దానికి కావాల్సిన సరంజామా ఉప్పు, కారపొడి, మసాలా, పసుపు ఏమన్నా దగ్గర పెట్టుకున్నాం. సో కడాయ కడాయ పాడ అదన్నమ్మా పసుపు ఉడికిస్తున్నాం ఇది మనం భగవాని. ఓకే, సో అల్లం వెల్లిపాయ దంచుకోవాలి. ఇంకేమైంది ఇక మిగతా అన్ని కోసి పెట్టుకున్నారు, కోసి పెట్టినా కదా చిన్న చిన్న కోసి పెట్టుకుంటే ఉల్లిగడ్డలు ఎక్కువ వేసుకుంటే మనకు కొద్దిగా అది అంటే గ్రేవీ ఎక్కువ వస్తుంది అనమాట. స్టవ్ ఆన్ చేసేసుకొని గరం అయినాక ఇంత నూనె పోసుకోవాలి. ఇది కూడా చెప్పాలి కదా, చికెన్ కాబట్టి కొద్దిగా నూనె ఎక్కువనే ఉంటుంది నాన్ వెజ్కి దేనికైనా. అవన్నీ యాలకులు, లవంగాలు, నెక్స్ట్ బగారాకు ఇవన్నీ వేసుకోవాలి. దాంతోపాటు మనం కోసిన పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదా, తాలింపుకు సాత్రానికి ఒక నాలుగు వేసుకోవాలి. అయినాక అటు వెనక ఉల్లిగడ్డలు ఉన్నాయి, కోసిన సన్నం కోసిన ఉల్లిగడ్డలు ఉన్నాయి కదా, అవి కూడా వేసుకొని మంచిగా గోలించుకోవాలి. అది గోలుతందుకు ఏంటంటే కొద్దిగా ఉప్పు వేయాలి. కొద్దిగా ఉప్పు వేస్తే తొందరగా గోలుతుంది. అంటే అందరు చెప్పే ముచ్చట యూట్యూబ్లో ఇది, అందుకే నేను కూడా చెప్తున్నా. సో మంచిగా అటు ఇటు గోలించుకోవాలి దాన్ని. అదేమంటారు దాన్ని, గోల్డెన్ బ్రౌన్ ఏదో అంటారు కదా ఆ కలర్. నెయ్యి వేసుకుంటే కొద్దిగా టేస్ట్ వస్తుంది. కాకపోతే నెయ్యి మనది కాదు, మనది అయిపోయింది. ఇది చికెన్ ఎప్పుడు వండి లాస్ట్కి వేసుకున్నా ఏం కాదు, దించేటప్పుడు ఫస్ట్ వేసుకున్నా ఏం కాదు, ఒకటే పుణ్యం వస్తుంది అనమాట. తర్వాత మనం దంచుకున్న అల్లం వెల్లిపాయ ఉంది కదా, దాన్ని కూడా వేసేసుకొని అందరు చెప్పినట్టే మనం కూడా పచ్చి వాసన పోయేదాకా గంట పెట్టి అటు ఇటు గెలికేయరు, అంతగా అదే పుణ్యం వస్తుంది. అంటే ఆ శంసకు కొంత ఉన్నది కదా నెయ్యి, అందుకే ఆ శంసలు కలిపి చిన్న శంసలు కలిపిన అట్లా. సో మంచిగా ఉడికినాక టమాటాలు వేసుకోవాలి. ఆ సన్నంగా కోస్తే ఏంటంటే తొందరగా అలా కరిగిపోతాయి అనమాట. టమాటాలు వేసుకొని అటు ఇటు కొద్దిగా కలుపుకొని, అది ఆటోమేటిక్గా కలితే టమాటాలు ఎట్లయినా కానీ సన్నంగా కోసిన దొడ్డు కోసిన కలిసిపోతుంది. తర్వాత అందులో మనకేంటి మసాలా వేసుకో, గరం మసాలా, ఎస్పెషల్లీ సారీ చికెన్ మసాలా, అది ఒక రెండు సంవత్సరాలు అంత వారేసుకోవాలి. కలుపుకొని మంచిగా మళ్ళీ అదేంటి ఇంత పసుపు వేసుకోవాలి అందులో.
ఇప్పుడు ఇది ఇప్పుడు వేసుకుంటే ఈ మసాలా ఇప్పుడు వేసుకుంటే ఏంటంటే మంచిగా కల్ కలుస్తుంది అనమాట. వీటికి మంచిగా కలిసి మనం ముక్కలు వేసుకున్నప్పుడు ముక్కలకు మంచిగా పట్టుకుంటుంది. మసాలా లాస్ట్ కాదు, లాస్ట్ కూడా ఎత్తారులే ఏముంది కానీ నిన్ననే చెప్పిన కదా వంట ఎట్లయినా వండుకోవచ్చు మనం అని చెప్పేసి. ఇట్లా ఈ మంచిగా గోలినాక మన పక్క పంట పెట్టుకున్న చికెన్ ముక్కలున్నాయి కదా, చికెన్ ముక్కలు అది ఫస్ట్ ఏంటంటే ఉప్పును పసుపు కొద్దిగా వేసి కడిగి పెట్టినట్టు కౌసు వాసన రావద్దని అవి వేసుకొని మంచిగా కలుపుకోవాలి చెంచాతోటి. కారపొడి యాక్చువల్గా ఏంటంటే మనం తాలింపుకేసే తాలింపులనే కారపొడి పోయాలి. కారపొడి పోతే మనకు అది కారపొడి కొద్దిగా కలర్ వచ్చి మంచిగా ముక్కలకు పట్టుకుంటుంది. అది మిస్ అయినా నేను అట్లా. జనాలు అందరూ ఏం చెప్తారంటే ఉడికినాక కారపొడి వేయాలంటారు కొందరు. ఉడికినాక కారపొడి అయితే కారపొడి అంత అట్నే ముద్దలు ముద్దలు ఉంటుంది, కారపొడి కారపొడి వస్తుంది కూర. ఓకే, మనకు అందులో తాలింపు పెట్టినప్పుడే అందులోనే వేసుకోవాలి. కాకపోతే మనం ఇప్పుడు వేస్తున్నాం. ఇంటికాడికి వెళ్ళి వచ్చింది నిన్నటిదే కారపొడి, నిన్ననే వచ్చింది కారపొడి. అందులో ఉప్పు ఎంత ఉందో లేదు ఏమైతుందో లేదు. రెండు చెంచాలు అంత వారేసిన తక్కువ అయితే మళ్ళీ తర్వాత వేసుకుందాం. మంచిగా కనబడుతుంది ఎర్రగా చికెన్ మలేషియా నాటుకోడి, రెండు లెగ్ పీసులు, రెండు భుజాలు మంచిగా కలుపుకొని కొద్దిసేపు గోలని గోలితే ముక్కలు కొంత మెత్తపడతాయి. మనం వేసిన మసాలాని కదా ముక్కలు కొద్దిగా పడతాయి అన్నమాట ఈ నూనెతోటి. మన ముక్క ముక్కలు వేసినా కానీ నీళ్ళు పోసినాం అనుకో అంత నీళ్ళు జెండా తర్వాత నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు పోస్తే మీకు చూపెట్టలే కదా, నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు పోసుకుంటేనే కూర మంచిగా ఉడుకుతుంది. మళ్ళీ మనకు అన్నంలోకి కావాలన్నా నెక్స్ట్ ఇంకా దేనిలో రొట్టెలకు, పూరీలకు, నెక్స్ట్ ఇంకా బోల్పాలకు, మక్కటుకులకు, గారప్పలకు అన్నిటికీ పనికి వస్తుంది. అట్లా మంచిగా ఉడుకుతుంది. నీళ్ళు బాగా అంటారా, ఏం కాదు, మనం దించుతాం కదా, మనం ఆల్రెడీ దిగిపోయింది చూసినావా. మంచిగా ఉడికినాక ఒక ముక్క తీసుకొని చూసి ఉడికిన ఉడికింది అనుకోరి, ఆ పక్క పంటున్న కొత్తిమీర తీసుకొని చల్లుకోవాలి. కొంత చల్లుకొని అటు ఇటు వేసి కలుపుకొని ఏం చేస్తాం, ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోండి అంతే. అదే అంత పులుసు వస్తే గిడి దాకా నచ్చింది లెక్క మళ్ళీ. అంటే మనకు గారప్పలు ఉన్నాయి తినేటివి అట్లా ఇంటికాడికి వెళ్ళి వచ్చిన గారప్పలు ఉన్నాయి, అవి తినాలి కాబట్టి ఈ పులుసు ఉంచిన అట్లా. అయినా పులుసు లేకపోతే అన్నం మంచిగా లోపల దిగదు అట్లా. తర్వాత దాన్ని మంచిగా ఒక గిన్నెలోకి కుక్ అయిన కుక్ అయిన చికెన్ తీసుకొని ఒక మంచి గిన్నెలకు బయట తీసుకుని పెట్టుకోవాలి. ఎందుకంటే ఆ కడాయి తీసుకొని మంచం మీద పెడితే మంచం ఖరాబ్ అవుతుంది. అందుకే ఒక గిన్నెలకు తీసుకొని పక్కెట్టుకోవాలి. ఇదంతా మనకు రెండు రెండు రోజులకి అయిద్ది అందాజ, నాలుగు పూటలు నాలుగు పూటలకు అవుతుంది. అది ముప్పావు కిలోనే అది. యాక్చువల్గా ఏంటంటే తొమ్మిది వందల గ్రాముల కో కోడి కోసం అది స్కిన్ అదంతా తీసేస్తే మనకు ముప్పావు కిలో వస్తుంది. చూస్తే తినాలనిపిస్తుంది కదా, లెగ్ పీస్ అది అనిపిస్తుంది. చికెన్ తింటారు తినడంలో చికెన్. ఆ తర్వాత మనకి ఇంటికి వచ్చిన గారప్పలు ఉన్నాయి కదా, ఆ గారప్పలు అందులో కలుపుకొని, అందుకే పులుసు పెట్టింది అందుకే కదా. సో నాటుకోడి విత్ గారప్పలు మంచిగా పోతుంది.
ఇట్లా. సో పెద్ద కష్టపడాల్సిన అవసరం ఏం లేదు. అందులో ఏమేం కావాలని చెప్పి ముందుగా నేను ఇంకో స్లైడ్లో పెడతా. ముందుగాల మంచిగా కలుపుకొని వేసినామనుకో జోరు ఉంటుంది.
వీడియో చూసిన వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. Please subscribe. Thanks again.